పంపించిన ఎంఆర్ఓ గారికి సీసీ మేడం.
జితేందర్, అది కొత్తగా ప్రొక్యూర్ చేసిన దాంట్లో ఉన్నాయా? యాక్సెప్ట్ చేసిన దాంట్లో
చూస్తాను సార్. చూసి ఒకవేళ లేకుంటే మళ్ళీ ఎంఆర్ఓతో రిపోర్ట్ తీసుకుని అవన్నీ ప్రైవేట్ చేయడం జరిగింది సార్.
ఇమీడియట్గా చేయండి.
లాస్ట్ సీజన్స్ నుండే ఈ బీహార్లో కూడా కొంచెం డెవలప్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. లేబర్ రాకపోవడం అనేది ఉంటుందన్న ఉద్దేశంతో మొదట్లో చెప్తుంది సార్. ఆయన వస్తున్న ఎలక్షన్ అయిపోతే కొంత ఇంకా మరికొంత లేబర్ వచ్చే అవకాశం ఉంది సార్. ఇంకా కొంతవరకు స్పీడప్ అవుతుంది సార్.
సార్,
సార్
మండల దావన్పల్లి వస్తాపు ఇంతకుముందు అదే విషయంలో ఉంది సార్.
అని అంటున్నాను. ఇంకొక సెంటర్కి ఒక ఐదు పది కవర్లు ఇట్లా పాలిథిన్ కవర్స్ సప్లై చేయాలి సార్. ఇంకొకటి సార్, టార్పాలిన్ సార్. సార్ ఇంకొకటి సార్, స్టార్టింగ్ బాగానే ఉంటుంది సార్, వరి ధాన్యం అదే పార్టీ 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 సార్. కానీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత సార్ మరి అది రైస్ మిల్ రైస్ మిల్లర్ల ప్రాబ్లం మరి ఎవరిది ఏం అర్థమవుతలేదు సార్.
మీరు చెప్పిన దాని ప్రకారం ఫస్ట్ ఫసల్ బీమా రీసెంట్ వర్షాల గురించి మీరు చెప్పండి.
Good morning sir. Good morning. కొంతమంది మనం యాప్ ఒకటి డెవలప్ చేశారు సార్ స్టేట్ గవర్నమెంట్ నుంచి. యాప్లో ఫీల్డ్ టు ఫీల్డ్ తిరిగి ఫోటో క్యాప్చర్ తోటి మనము పదకొండు వందల జరగట్లేదు అనే ఆలోచనతో అప్పుడు ఆపేశారు. దాని మీద ఒక డీటెయిల్ రిపోర్ట్ కూడా జనరేట్ చేసినట్టున్నారు. త్వరలో అది కూడా ప్రపోజల్ పెడతారేమో, కొత్త గైడ్లైన్స్ తోటి ఏదో తయారవుతుంది సార్. ఈ సంవత్సరం వస్తుంది కావచ్చు ఐడియా.
ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు టూ సీజన్స్లో కూడా సార్ ఇనీషియల్లీ మనము ఏదైతే క్లీన్ ప్యాడీ క్లీన్ చేసి ఈ తాళ్ళు తప్పులు లేకుండా చేసి ఎగ్జాక్ట్గా to the point forty point six దాకా మనం చేసి పంపిస్తా ఉన్నాం. బట్ కొన్ని రోజులు అయిన తర్వాత రైతులు ఏంటంటే ఎక్కడైతే క్లీన్ చేయకుండా ప్యాడీ ఎక్కడ వస్తుందో తీసుకుంటే మేము ఇక్కడ ఎవరైతే మనం ఇక్కడ క్లియర్ చేస్తారో వాళ్ళ దగ్గర పంపిస్తామని చెప్పాం. అండ్ ఒకటో రెండు కంప్లైంట్స్ వచ్చినప్పుడు కూడా అక్కడున్న సెంటర్స్ మీద కానీ.
ఏంటంటే కొన్నిసార్లు మన అధికారులు ఇప్పుడు స్ట్రిక్ట్గానే ఉన్నారు, కానీ ఫార్మర్స్ కూడా మరొక కిలో పోతే పోయా సార్ మేము పట్టము, లేకపోతే కిలోన్నర వరకు ఆడదాం, అక్కడ వరకు మనం కూడా లేబర్ ఛార్జ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి. కానీ మీరు అన్నది చివరిలో విపరీతమైన సమస్య వస్తుంది. ఈ విషయంలో గౌరవ కలెక్టర్ గారితో రీసెంట్గా డిస్కస్ చేసినాం. మీరు కూడా కొంత వ్యాపారం కూడా మీకు చాలా సంబంధాలు ఉన్నాయి. మీరు చెప్పేదానికి పూర్తిగా నేను ఏకీభవిస్తూ మనం డిస్కస్ చేసినాం. ఈ రైస్ మిల్లర్స్ కూడా ఏ కేటగిరీ బి కేటగిరీ అంటే జనరల్గా కటింగ్ ఇబ్బంది పెట్ట కొంతమంది ఇక ఆ రకంగా కూడా ఉన్నారు, రైతులు ఇబ్బంది పెట్టాలి. కానీ చివరకు ఏమవుతుందంటే ఈ ప్యాడీ మనకు ఎక్కువ వచ్చేసి ఆ సందర్భంలో గోడౌన్స్ నిండిపోయి ఓకే డెఫినెట్గా మళ్ళీ నేను పోగొడుతున్నాను కాదు. ఈ మధ్యకాలంలో కరీంనగర్ జిల్లా మన కేంద్ర డీసీ బ్యాంకుల ద్వారా ఇటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు రాష్ట్ర ప్రభుత్వం కలిసి హైయెస్ట్ గోడౌన్స్ మనం నిర్మించుకున్నాం. అలా మన JAGTIAL హైయెస్ట్ రీసెంట్ కూడా వేర్హౌసింగ్ కార్పొరేషన్ స్టేట్లో నచ్చిన హైయెస్ట్ జగిత్యాలకి తీసుకొచ్చిన జాబితా ప్రకారం. సో కోఆర్డినేషన్ చేసుకుంటున్నాం ఇప్పుడు గౌరవ పార్లమెంట్ సభ్యులు అన్నట్టు అందరితో. ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి ఏమైతుంది, ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితి వచ్చి ఎవరు తెచ్చుకుంటే అక్కడ అనేసరికి మీ దాంట్లో సమస్య తయారవుతుంది. యాక్చువల్గా ఇనీషియల్గా ఎంకరేజ్ చేస్తలేరు ఆఫీసర్స్ కూడా. దానికి ఒకటే ఒకటి నాకున్నది ఏంటంటే గౌరవ పార్లమెంట్ సభ్యులు ఎఫ్సిఐ తోటి కొంత మాట్లాడి, ఎఫ్సిఐ నామ్స్ కొంత స్ట్రిక్ట్ ఉన్నాయి. రైస్ మిల్లర్ తోటి మాట్లాడితే మీరు వ్యాపారంతో మీకు సంబంధాలు కూడా ఉన్నాయి కాబట్టి కొద్దిగా వెసులుబాటు ఇస్తే ఈ సమస్య పోతుందని చెప్పి కూడా తెలియజేస్తూ పెద్ద ఎత్తున గోడౌన్స్ ఇస్తున్నాం. మళ్ళీ కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారు మేము మొన్న ఉన్నప్పుడు మళ్ళీ వెయ్యి కోట్ల ప్రపోజల్స్ ఇవ్వమన్నారు. రాష్ట్రానికి వస్తే అప్పుడు మన జగిత్యాలకు కూడా మొన్నట్లా రాష్ట్రానికి వచ్చినప్పుడు జగిత్యాలకు ఎక్కువ తెచ్చుకున్నాం, మళ్ళీ అట్లే తెచ్చుకుందాం. సో ఇది ఆల్ కలిసి వేర్హౌసింగ్ కార్పొరేషన్, నాబార్డు ఇదంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేసి ఉంటే సమస్య అంతా అక్కడ వస్తున్నదని చెప్పి కూడా కొంతవరకు తెలుస్తుంది. సో అలాంటి వాటిలో స్ట్రిక్ట్గా ఉండాలని చెప్పి కోరుతున్నాం. అధికారులు మొన్న రీసెంట్గా కూడా డిస్కస్ చేసినాం కలెక్టర్ గారితో చివరి.
ఈ grains procurement it's a national policy. అతి వర్షాలు, అకాల వర్షాలు is a regional issue. So we cannot have a overall policy change because of Telangana or some other state ఒకటి. రెండోది, Telangana paddy procurement ten times పెరిగింది టెన్ ఇయర్స్లో దాదాపు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొంటే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో తొంభై మూడు తొంభై నాలుగు లక్షలు మెట్రిక్ టన్నులు కేంద్రం కొన్నది. ఎఫ్సిఐ బయట అమ్ముకోలేదు, ఎక్స్పోర్ట్ చేయలేదు. భారతీయులు ఎంతకైతే కన్జంప్షన్ భారతదేశంలో ఉంటుందో అంతవరకే ప్రొక్యూర్ చేస్తుంది, మిగిలిందంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి అనేక మార్లు మీరు సెల్ఫ్ కన్జంప్షన్ పెంచుకునే విధంగా ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకుంటారా, రైస్ బ్రాన్ ఆయిల్ ఇండస్ట్రీలు పెట్టుకుంటారా, ఇంకేం చేసుకుంటారా, మీరు ఎక్స్పోర్ట్ చేసుకుంటారా, మీరు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి కూడా వెసులుబాటు కలిగించింది. ఇక్కడ ప్యాడీ అన్నది చాలా విపరీతంగా పెరిగిపోయింది తెలంగాణలో. So but beyond a point F C I cannot stretch itself. ఇప్పటికే మీకు రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు, రెండు వేల ఇరవై ఒకటిలో తొంభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. మ్యాక్సిమం స్ట్రెచ్ చేసుకున్నారు ఎఫ్సిఐ వాళ్ళు. So state has to bring in fresh policy, నూతన విధానాలు, ఇక్కడ ప్యాడీ ఇక్కడ కన్జంప్షన్ అయ్యేటట్టు లేదా ఎక్స్పోర్ట్ చేసుకునేటట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వ్యాపారం చేసుకోవచ్చు. ఇటువంటివి ఇంప్లిమెంట్ చేసుకోవాలా అన్నది కేంద్ర ప్రభుత్వం అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వానికి లిఖితపూర్వకంగా కమ్యూనికేట్ చేసింది.
మనకు అమృత్లో కోరుట్లో ఒకటి కంప్లీట్ అయింది సార్. పైప్ లైన్ కూడా ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ మనకి ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ప్రొక్యూర్ చేసినాం సార్. జగి జగిత్యాల మాత్రం మనకు thirty eight point six crores ఉంది సార్ జగిత్యాలలో. సార్ ఒక సంపు ఉంది సార్, మనకు రెండు వాటర్ ట్యాంకులు ఉన్నాయి, ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. పైప్ లైన్ కూడా ప్రోగ్రెస్ జరుగుతుంది సార్. ఎయిటీన్ సార్ ధర్మపురిలో రెండు స్ట్రక్చర్స్ ఉన్నాయి సార్. సెవెన్ కూడా జరుగుతుంది sir. Twenty five kilometres pipe line ఉంది సార్ మన జగిత్యాలలో ధర్మపురిలో ప్రోగ్రెస్లో ఉంది సార్ అది కూడా.
ఆఫ్ ప్రోగ్రెస్ అది కొద్దిగా క్లియర్గా స్పెసిఫిక్గా చెప్పండి, జనరలైజ్ కాకుండా.
ఓకే సార్, కోరుట్లో మనకు స్ట్రక్చర్స్లో మైల్ స్టోన్ ప్రకారం అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి సార్. అది ఒకటే సెవెన్ సిక్స్టీ పర్సెంట్ కావాలి sir as per agreement milestone. మనకు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అయింది సార్. జగిత్యాలలో స్ట్రక్చర్స్ థర్టీ ఫైవ్ కావాలి.
Good morning sir, Madhusudan R D O Jagtial sir. ఈ ఆర్డీ మన రాయికల్ మున్సిపాలిటీకి సంబంధించి అమృత్కి సంబంధించి మనము పిఎన్పి.
క్రెడిట్ చేస్తున్నాం సార్. అది క్యాలిక్యులేట్ చేసి చేస్తున్నాం సార్. రెగ్యులర్గా చేస్తున్నాం.
హాఫ్ ఇయర్లీయా?
హాఫ్ ఇయర్లీ చేస్తున్నాం
మన జిల్లాలో ఎందరికి
సార్. అంటే మనకు మొత్తం ఫోర్ సెవెంటీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు సార్. నాన్ అంటే నాన్ డొమెస్టిక్ ప్లస్ డొమెస్టిక్ కలిపి అందరికీ దాదాపుగా చేస్తున్నాం సార్. ఏమన్నా పెండింగ్ ఉంటే కూడా
అంటే అమౌంట్ ఎంత అని అడుగుతున్నారు MLA గారు. ఎంత చేసిన క్రెడిట్ అని ఇప్పటిదాకా?
సార్ డీటెయిల్స్ ఇవ్వరు సార్.
నెక్స్ట్ టైం రివ్యూ చేసినప్పుడు ఈ to Ramaraopalli via Muthapalli and Ipkyal ఈ బ్రిడ్జ్ పరిస్థితి ఏంది?
Sir nine crores sir only slabs అయినాయి, అప్రోచెస్ కూడా సార్. బీటీ అటు టూ హండ్రెడ్ మీటర్స్, ఇటు two hundred metres nearing completion ఉంది సార్. ఇంకో కొత్త బ్రిడ్జ్ ఏమో రీసెంట్గా అగ్రిమెంట్ అయింది సార్. ఇదేమో నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్. ఇప్పుడు అక్కడ వాటర్ ఫ్లో ఉంది సార్. ఈ మంత్ ఎండింగ్కి గ్రౌండ్ చేస్తాం.
శాంక్షన్ డేట్ ఏంది అది?
ఇది రీసెంట్గానే సార్, మన ట్వంటీ ఫోర్లో శాంక్షన్ వచ్చింది sir.
Expected date of completion is September twenty six.
అవును సార్.
చేసుకున్నారా కలెక్టర్ గారు? మీరు you have to have grip on your have to have command on them. Photo photo పెట్టడానికి పిఎం ఫోటో పెట్టడానికి ఇబ్బంది ఏంది?
Civil supplies D S O.
Chief minister గారి ఫోటో,
Ration shops.
CM గారి ఫోటో ఉన్నదా?
సీఎం గారి ఫోటో ఉంది సార్, సంబంధిత మంత్రి గారి ఫోటో ఉంది, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఉంది బ్యాగ్స్ పైన.
దేని మీద? అది బ్యాగ్స్ మీద. దీంట్లో ఫేర్ ప్రైస్ షాప్లో
పేపర్ షాప్లో ఓన్లీ సీఎం గారి ఫోటో ఒకటే పెడుతున్నారు. పిఎం గారి ఫోటో పెట్టమని చెప్పి అడిగితే పెట్టట్లేదు. వాళ్ళకి ఏంటంటే మాకు డైరెక్షన్స్ లేవు అంటున్నారు.
మీకు ఏముంది డైరెక్షన్? మీకు ఏమైనా పిఎం ఫోటో పెట్టకూడదని ఉందా? మరి పెట్టాలి కదా, ఏం ఇబ్బంది ఏంది?
ఇదే విషయం మీద మేము సరే, ప్రధానమంత్రి గారు గరీబుల కోసము ఐదు సంవత్సరాల నుంచి ఫ్రీ బియ్యం ఇస్తున్నారు కదా, తన ఫోటో పెట్టడానికి మీకు ఇబ్బంది ఏంది? ఇంతకుముందు రెండు రూపాయల కిలో ఎన్టీ రామారావు ఇచ్చినప్పుడు తనను గుర్తుకు చేసిండ్రు. ఇప్పుడు ఫ్రీ బియ్యం ఐదు సంవత్సరాల నుంచి ఇస్తున్న ప్రధానమంత్రి ఎందుకు మీరు గుర్తు ఉంచుకోవద్దు? ప్రజలకు తెలిసేలా చేయాలి. మీరు కంపల్సరీ ఫోటో పెట్టాలని ఎన్నిసార్లు రిక్వెస్ట్ పరంగా చేసినా ఏం చేసినా వాళ్ళు మాత్రము ఫోటో పెట్టడం లేదు.
What is the guideline?
Compulsory P M గారి Photo పెట్టాలని.
What is your problem? You have any protocol పెట్టకూడదని? లేకపోతే you take a decision and పెట్టండి. By when will you tell me?
Directions
Disha committee తరఫున పెట్టుకోవచ్చా బ్యానర్లు? So you have to write and you have to follow up and come back to me within one within one week. మీ మీరు మీ మీ ఆ ఇబ్రాహీంపట్నం రోడ్ పోగొట్టినట్టు పోగొట్టకండి. Be be active, be have control on your officers. Please review every project, every penny coming from the center. Don't be lethargic. Your attitude, I'm not liking your attitude, sorry to say. Please buck up.
దాన్ని మీరు కూడా రాని దిశ మెంబర్స్ రండి. దిశ మెంబర్స్.